విపుల,
స్వామి, ఆ పార్వతీ పరమేశ్వరులు నా మొర ఆలకించినారు, నాకు పతిభిక్ష పెట్టినారు.
కాను కాను, నేను నీ పతిని కాను. అమ్మా, నీవు మహాపతివ్రతవి. నీ మహత్యం మరుగగా నిన్ను వంచింపు వచ్చిన మహాపాపిని. నన్ను రక్షింపుము, రక్షింపుము.
సతీశీరమును అపహరింపనించిన అధములు క్షమార్హులు కానేరరు. నీ పాపం ప్రళయాగ్ని అయి నిన్ను దహించుగాక. స్వామి, జనని జగదంబ, ఇంకను ఈ విషమ పరీక్షలేలు తల్లి. నేటి సూర్యాస్తమయంతో నా వ్రత దీక్ష సమాప్తమగుచున్నదే. నాపై ఇంకను నీకు సంపూర్ణ అనుగ్రహము కలుగదా? నా ఆర్తనాదం ఆలకింపవా? నీవే మౌనం వహించిన నాకు రక్షకులెవరు? పరమేశ్వరి, పాతివ్రత్య ప్రభావం అనంత శక్తి సమన్వితమందురి. ఆ మాట అసత్యమేనా? పతివ్రతకు అసాధ్యమన్న మాట ఏ లేదందురి, అది కల్లయేనా? పాతివ్రత్యము కన్నా పవిత్రమైన వ్రతమే లేదందురి, అదేను అబద్ధమేనా? కిందొక్కటి యథార్థము కాదా? నా వ్రతము వ్యర్థము కావలసినదేనా? నేను వ్యర్థ జీవినై నగుబాట్లకు లోను కావలసినదేనా? నా మూలమున ఈ పవిత్ర భారత భూమిలో పతివ్రత అన్న మాటే పరిహాస పాత్రము కావలసినదేనా? పతివ్రత ప్రభావం అనంత శక్తి సమన్వితమని రుజువు చేసేదను, అకాల ప్రళయమును కలిగించేదను, అశేష భువన సంక్షోభము కావించేదను, ఆ పరమేశ్వరుడు యోగ నిద్ర నుండి కనులు తెరుచున్నట్టు చేసేదను. ఓ సూర్యదేవ, నా వ్రత నియమ నిర్వహణ విషయమున నీకన్నా వేరే సాక్షులు లేరు. సర్వకర్మ సాక్షివైన నీవే మేఘముల మాటను ముఖము దాచుకుని గమనం సాగించుచుంటివా? నీవస్తమించి నా వ్రత దీక్ష నిష్ఫలమైనదని లోకములకు చాటలెంచుచుంటివా? అట్లెన్నటికి నీ చేయజాలవు.
పతియే దైవమటంచునే మదిదలంతునేని నా వ్రత దీక్ష మన్నింపనర్హమేని.
అల కర్మ సాక్షి వీవేని కరుణ చూపి నిలువు మచ్చోటనో సూర్యదేవా, నిలువు మచ్చోట ఓ సూర్యదేవా.
నిలచనదే సూర్యరథంబు, నిలచ సూర్యగమనంబు, సతి సంప్రార్థన శాపతుల్యమై నిలచె సూర్యగమనంబు, నిలచె సూర్యగమనంబు. మహాసతీ మహిమారుజువాయే, దినకర తేజము దుర్భరమాయే, అన్నపానములే అతికరవాయే, భువి జీవుల బ్రతుకే భరమాయే, ఆకాకారమదే ఘనమాయే, అకాల ప్రళయమే కలిగే, అకాల ప్రళయమే కలిగే.
మానసాదేవియే సూర్యగమనమును అరికట్టినది. ఆమెను మహారాజు మనసారా పూజించిన గాని మీకీ కష్టములు తొలగవు. ప్రజల మానప్రాణములు కాపాడుట మహారాజు ధర్మము. అతడా ధర్మమును మరచినప్పుడు హెచ్చరించుట ప్రజల విధి. పొండు, మహారాజు మానసాదేవిని పూజించున్నట్లు చేయుడు.
మానసాదేవికి, మానసాదేవికి, మానసాదేవికి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మానసాదేవికి, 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 మానసాదేవికి.
ఓం నమ శివాయ.
మహారాజా, మీరు మానసాదేవిని అవమానపరిచి మహాప్రళయము సంప్రాప్తమగినట్లు చేసినారు. ఆ ప్రళయమునకు మమ్మ ఆహుతి చేయుతున్నారు. మీరు రాజధర్మమునే మరిచినారు. ఈ సమయమున మీరు మానసాదేవిని పూజింపక తప్పదు.
ప్రజలారా, మానస దారుణ హింసాస్వరూపిణి అయిన నీచ దేవత, నీచ దేవతారాధన నిషేధము. నేను పార్వతీ పరమేశ్వరులను గాక ఇతరులను పూజింపను. పంచాక్షరీ మంత్రమును గాక అన్యమును స్మరింపను. ఇదియే నా జీవిత నిర్ణయము.
మహారాజా, మహేశ్వరుని పుత్రి నీచ దేవత కానేరదు. ఆమె పూజనీయురాలు. ప్రజా సంరక్షణార్థము మీరు మానసాదేవిని కూడా పూజింపక తప్పదు.
మన్నింపుడు, నా నిర్ణయమును మార్చుకునలేను.
మహారాజా, మీ నిర్ణయమును మీరు మార్చుకొనని ఎడల మీ పరిపాలన మేము సహింపలేము.
మీ సామ్రాజ్యములో ఒక క్షణం కూడా మేము ఉండలేము. మీరో మేము ఎవరో ఒకరము తొలగిపోక తప్పదు.
ఓం నమ శివాయ.
ప్రజలారా, మీరు సామ్రాజ్యము వీడి వలసపోవలసిన అవసరము లేదు. ఈ సామ్రాజ్యము, ఈ ప్రభుత్వము, ఈ సమస్తము మీ యోగక్షేమములకై నేనే త్యాగము చేసేదను. మిమ్మందరను పరమ దయాపరుడు ఆ పరమేశ్వరుడు రక్షించుగాక.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మానసాదేవికి, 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 మానసాదేవికి.
పాపహర పరమేశ్వర, ఇంతకాలమును అనుగ్రహించితివా తండ్రి? ఆత్మైక్యానుసంధానమునకు ఆజ్ఞాపించుచుంటివా తండ్రి? నీ ఆజ్ఞను శిరసావహించెదను. ఇప్పుడే నా శిరస్సు నీ పాదమూలమున పూజా పుష్పముగా సమర్పించెదను. స్వీకరించి నన్ను నీలో లీనము చేసుకును.
చంద్రధర!
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
వేదవిహితములైన మత సాంప్రదాయములను పాటింపక తప్పదు. విధి నిషేధములలో వైపరీత్యమును భగవంతుడు హర్షింపడు. మానవుడు మరణించిన వెనుక అతని శవమునకు అంత్యక్రియలు చేయుట విధి. అట్లు చేయకుండుట నిషేధము. శవపూజ అనర్థదాయకము. ఈ అనర్థములకు మూల కారణము ఆ స్త్రీ చేయుచున్న శవపూజయే. అందుచేతనే భగవంతుడు సూర్యగమనము నరికట్టి మనము కనులు తెరచినట్లు చేయుచున్నాడు. ఇప్పుడైనను కర్తవ్యమును గుర్తింపుడు. ఆ శవమునకు అంత్యక్రియలు జరుగునట్లు చేయుడు. పొండు. మీ ఆజ్ఞ శిరసావహించదము. శవదహనము కావించదము. గురు బోధానంద స్వాములకు, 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 గురు బోధానంద స్వాములకు.
శవపూజ ఎంత మాత్రము సహింపరానిది.
విధి నిషేధం పాటింపక తప్పదు.
శవదహనము జరిగి తీరవలను.
ఈ రాక్షస కృత్యము సమాప్తము కావలను.
ఓ స్త్రీ రూప రాక్షసి, రమ్ము, బయటికి రమ్ము.
అన్నలారా, నేను కూడా మీ వంటి మానవ మాతృరాలని. మరణించిన నా పతిని బ్రతికించుకొనుటకు వ్రతదీక్ష నిర్వహించుచుంటేనే కాని శవపూజ చేయుటలేదు. ఈ సూర్యాస్తమయముతో నా వ్రత నియమం సమాప్తమగుతున్నదే కాని నా పతి మాత్రము బ్రతకలేదు. అందుచే దయామయుడగు సూర్యదేవుని అస్తమింపవలదని ప్రార్థించితిని. ఆ కర్మ సాక్షి నా మొర ఆలకించినాడు, నన్ను అనుగ్రహించినాడు.
జై మహాసాధ్వికి జై, మహాపతివ్రతకు.
అమ్మా,
సూర్యగమనమునే అరికట్టిన నీవు అరుంధతి సావిత్రి మున్నగు పతివ్రతామ తల్లులతో తులతూగు మేటి ఇల్లాల. నిన్ను కన్న తల్లిదండ్రులు, నీవు జన్మించిన ఈ భారతదేశము ధన్యమైనవి.
నీ వంటి పతివ్రతా తిలకమును కన్నులారగాంచి చేతులార నమస్కరింపగలిగిన మేమందరము ధన్యులము.
తల్లి, మా అపరాధములను మన్నింపుము.
నా వ్రత దీక్ష విజయవంతమగునట్లు మనసారా నన్ను ఆశీర్వదింపుడు.
అమ్మా, ఆశీర్వదింపవలసిన దానవు నీవు.
మమ్మందరును ఈ మహాప్రళయమునకు బలి కాకుండా కాపాడవలసిన దానవు నీవు తల్లి. అమ్మా, స్వార్థమునకై జీవలోకమునంతయు బలిదానము చేయుట న్యాయము కాదు.
నీ సౌభాగ్యమునకై ప్రపంచ సౌభాగ్యమునే సర్వనాశనము చేసేదవా తల్లి.
మాపై దయచూపు, స్వార్థత్యాగమునకు మరల సూర్యదేవుడు గమనము సాగించునట్లు అనుగ్రహింపు. త్యాగమూర్తివై అమరజీవివై ఆచంద్ర తారార్కము వర్ధిల్లుము తల్లి.
అన్నలారా, నా సౌభాగ్యమునకై లోక సౌభాగ్యమును నాశనము చేయజాలను. విశ్వమానవ కళ్యాణమునకై ఎట్టి త్యాగమునైనను చేసేదను.
జై మహాసాధ్వికి, జై మహాపతివ్రతకి,
ఓ సూర్యదేవ, స్వార్థబుద్ధినే నీ గమనము నరికట్టి అకాల ప్రళయము కలిగించిన ఈ అజ్ఞానురాలి అపచారమును మన్నింపుము. యథాప్రకారము నీ గమనం సాగించి సర్వలోక సౌభాగ్యము సమకూర్పుము.
జై మహాసాధ్వికి, జై మహాపతివ్రతకి.